హలో మిత్రమా, ఎలా ఉన్నారు? నాకు తెలిసి అందరూ బాగానే ఉన్నారని అనుకుంటున్నా. ఎందుకంటే దీపావళి అయిపోయింది, దానికి ముందర వచ్చిన 4 మూవీస్ కూడా ఆ షోలన్నీ చూడడం కూడా నాకు తెలిసి కొంతమందిది అయిపోయి ఉంటది. రైటే అంటారా? కాకపోతే కామెంట్ చేయి మామ, అట్టాగా సైలెంట్గా ఉండుకో, మాకు రియాక్షన్ ఇవ్వు. నేను కూడా నీకు మంచి ఎంటర్టైన్ అట్టాగే మంచి మాటలు నీ కామెంట్లో రియాక్షన్ ఇస్తా నేను కూడా ఖచ్చితంగా. నీకు ఒక విషయం చెప్పాలి, మొత్తం దీపావళి అయిపోయింది, మూవీస్ అయిపోయినాయి, నెక్స్ట్ ఏంటి అని ఆశ్చర్యపోవాల అవసరం లేదు. ముందలా ముందలా ఉంది. ఏంటంటే అది నీకు చెప్పాలంటే నువ్వు చేయాల్సిన విషయం ఒకటి ఉంది. అది ఏంటి అంటే ఆ సబ్స్క్రైబ్ బటన్ నొక్కు పెట్టుకో. చిన్నగా ఏం చేస్తావంటే దాని పక్కన ఉన్న ఒక చిన్న గంట బటన్ ఉంటుంది, దాన్ని నువ్వు క్లిక్ చేసి పెట్టుకున్నావు అంటే నేను ఇలాంటి ఎంటర్టైనింగ్ వీడియో చేసినప్పుడు నీకు నోటిఫికేషన్ వస్తే నువ్వు ఎమ్మటే క్లిక్ చేసి నువ్వు చూడొచ్చు. నువ్వు ఏమీ సబ్స్క్రైబ్ చేయలేదనుకో, నీ వరకు నా వీడియో రాదు. సో నువ్వు చేయాల్సింది ఒక సబ్స్క్రైబ్, ఒక గంట బటన్, ఈ రెండు క్లిక్ చేసి పెట్టుకో. ఇంకెందుకు మరి ఆలస్యం అని అనుకుంటున్నావా అంటే కొంచెం టైం స్పెండ్ చేద్దాం. నాకు కూడా కొంచెం వీడియో లెంత్గా ఉంటుంది, ల్యాగ్ ఉండిద్ది, స్లో స్లోగా ల్యాగ్ ఉంటుంది, వీడియో లెంత్ ఉండాలిగా. సో అందుకని మనం ల్యాగ్ చేద్దాం, దాంట్లో కూడా ఎంటర్టైన్ ఉంటుంది, చిల్ అవ్వచ్చు చక్కగా. సో ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు దీపావళి అయిపోయింది, నీకు 4 మూవీస్ అయిపోయినాయి, నెక్స్ట్ ఏంటని సడన్గా నాకైతే మా అమ్మ అడిగింది నన్ను, ఏం చేస్తున్నారో ఏంటని అడిగితే ఇవాళ డేట్ ఎంతమా అన్న.
అక్టోబర్ 21 ఉంది. అంటే నేను 21న ఇవాళ వీడియో రికార్డ్ చేస్తున్నా, నీకు 22nd video వస్తుంది. సో నేను చెప్పా 22nd అని చెప్పి, సారీ 21st అని చెప్పి అమ్మ ఉంది. నేను ఓకే 21st. తర్వాత ఏంటబ్బా అని ఆలోచిస్తే అలా మైండ్లో చిటుక్కుమని వచ్చింది. ఏంటంటే నెక్స్ట్ ప్రభాస్ గారిది పుట్టినరోజు ఉందని తెలిసింది. అంటే డైనోసార్ నీకు తెలుసుగా, సలార్ ఒక గూస్ బూమ్స్ వస్తాయి మూవీ చూసినప్పుడు. ఇప్పుడు కూడా దేంట్లో హాట్స్టార్లోనూ నెట్ఫ్లిక్స్లోనో దేంట్లోనో అంటే ట్రెండింగ్ అవుతుంది. ఇంకా స్టిల్ గూస్ బూమ్స్ వస్తాయి ఆ వీడియో, ఆ మూవీ చూస్తే మనం. ఆ తర్వాత ఏముందా అంటే 23 India Australia second ODI match ఉంది. నేను చెప్పాను నువ్వేం చేస్తావురా ఇంకా కెరీర్ మీద ఫోకస్ చేయవా అంటే, చేస్తున్నా, ఇంకో చేస్తున్నా, మీతో మాట్లాడుతున్నా, సరదాగా టైం స్పెండ్ చేస్తున్నా, మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి ఇట్లాంటి వీడియోస్ చేస్తూ ఉంటా డైలీ అని చెప్పి నేను చెప్పిన మమ్మీకి. సరేలే నీ సావు నువ్వు సావు అని చెప్పి చెప్పింది. అంటే సావు అనుకో అది వేరే విషయం. ఇంకా తర్వాత ఏంటి అని ఆలోచించిన. మళ్ళీ ఇంకోటి ఏంటి అంటే October 31 Baahubali re release 1, 2 కలిపేసి తీసేస్తున్నారు. అసలు బాహుబలి 31 పెట్టుకొని 29 ప్రీమియర్ చేస్తున్నారు. దీనంకమ్మ నేను మా అమ్మకి ఆ విషయం చెప్తే, నువ్వు ఇంకా కెరీర్ మీద ఫోకస్ చెయ్యవరా అని చెప్పి చెప్పింది. మనం ఏం చేస్తాం, ఇంకా చేస్తాం గట్టిగానే, అంటే రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దాం అని అట్టా మాట్లాడుకుంటూ ఉంటాం. అది వేరే విషయం. నువ్వు కూడా అట్టాగే చేస్తావు అనుకుంటే కామెంట్ చెయ్యి, అలాగే ఒక లైక్ చెయ్యి. ఇవన్నీ ఎందుకు ఎవరు అనుకుంటే, వీడియో అంతా లేగ్ అనుకుంటే స్కిప్ చేసి ఇంకేంటి మరి.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామా? ఏమన్నా అడగాలనుకుంటే కామెంట్లో అడుగు. ఎలాంటి వీడియో చెయ్యాలన్నా, నీకు ఇష్టం వచ్చింది ఏమన్నా చెయ్యాలన్నా చెప్పు, నేను చేస్తా. ఇంతకీ మీకు ఒక విషయం చెప్పడం నేను మర్చిపోయా. ఇందాక నుంచి 4 మూవీస్ గురించి మాట్లాడుతున్నా కదా, అంటే కే ర్యాంపు, అలాగే మన డ్యూడు, అలాగే తెలుసు కదా, ఇంకోటి ఏదో వచ్చింది, ఆ పేరు గుర్తు రావట్లా అసలు. ఇప్పటికీ నేను 4 మూవీస్ చూడడం కూడా చూడలే. ఆ ఇన్స్టాగ్రామ్లో స్క్రోల్ చేస్తుంటే అవన్నీ వీడియోస్ అన్నీ మనకి ఆ మూవీ రీల్స్ అన్నీ ఇన్స్టాగ్రామ్లో వచ్చేస్తున్నాయి. ఇంకేం చేస్తాం, అలాని కాదు. సో మనం ఇంకా చూడాలా, స్కిప్ చేస్తాం. వెళ్ళడానికి టైం సెట్ చేసుకోలేకపోతున్నా. ఎందుకంటే మిమ్మల్ని నేను ఇలాంటి వీడియో చేసి ఎంటర్టైన్ చేయాల, సో దానికని మరి ఆలస్యం అవుతుంది వీడియో ఎడిట్ చేయడానికి. వీడియోని నువ్వు లాస్ట్ వరకు చూసుంటే బాబు ఏం చేస్తాం, సబ్స్క్రైబ్ చేసుకో. అద్దాకడ అడగాలంటే నాకు కొంచెం స్ట్రగుల్గా ఉంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు see you and tata. Entertain చేసినట్లయితే కామెంట్ పెట్టు. బాయ్.